ఎందరో మహానుభావుల త్యాగఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలని వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ అన్నారు. గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కొత్తపేట కోమల విలాస్ సెంటర్ మహేష్ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహేష్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పుస్తకాలు, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి భావితరానికి ఆనాటి స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రలను తెలియజేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పొట్నూరు శ్రీనివాసరావు, నూనె సోమశేఖర్, తవ్వా మారుతి, కొరగంజి వెంకటరమణ, షేక్ అమీర్ బాషా, పాస్టర్ ప్రభుదాస్, సింగనంశెట్టి రాము గుప్తా, షేక్ షహీనా, సాబీకర్ నరేష్, నేమాల సంజీవరావు, పైలా పవన్, సుఖాసి భాను, పిల్లా రవికుమార్, సేరం శ్రీనుబాబు, తమ్మిన బాబి, సోమి మహేష్, బాదంజీ, చింతాడ నాని, తమ్మిన అరవింద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, subscribe and press the bell icon for new updates.